పెండింగ్లో ఉన్న విద్యుత్ బకాయిలు వెంటనే చెల్లించాలని గ్రామంలో మైక్ పట్టుకుని తిరిగి చాటింపు వేస్తూ విద్యుత్ బకాయిలు వసూలుకు వినూత్నంగా విద్యుత్ శాఖ లైన్మెన్ కొలిపాక రాజు ప్రయత్నం పలు శాఖ అధికారులకు ఆదర్శంగా నిలిచింది. వివరాల్లోకి వెళ్తే జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని వేములకుర్తి గ్రామానికి చెందిన విద్యుత్ శాఖ లైన్మెన్ కొలిపాక రాజు ఆదివారం గ్రామంలో విద్యుత్ శాఖకు తమ వాడుకున్న కరెంటు బిల్లులు కట్టాలని కోరుతూ చిన్న మైక్ను పట్టుకుని వార్డులలో తిరుగుతూ కరెంటు బిల్లులు వసూలు చేస్తూ పనిచేస్తున్న దృశ్యాలు ఆగుపించాయి. శనివారం గ్రామంలో విద్యుత్ శాఖ జిల్లా అధికారి సుదర్శనం, మెట్పల్లి డివిజన్ అధికారి మధుసూదన్ ఆదేశాల మేరకు ఇబ్రహీంపట్నం ఏఈ సతీష్ గ్రామంలో విద్యుత్ బకాయిలు క్యాంపు నిర్వహించారు. మరికొంతమంది బకాయిలు చెల్లించడం లేదనే కారణంగా వార్డులలో ఉదయం నుండి లైన్మెన్ రాజు తిరిగి చాటింపు వేసి మరి వసూలు చేయడం శోచనీయం. ఆదర్శ లైన్మెన్ రాజు పనితీరు ఆదివారం వస్తే సెలవు అని చెప్పే పలు శాఖల సిబ్బంది పనితీరు ఉండగా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు విద్యుత్ వసూలు లైన్మెన్ గా విధులు, సబ్ స్టేషన్లో ఆపరేటర్ గా విధులు, విద్యుత్ స్తంభాల వద్ద కార్మికులుగా విధులు నిర్వహిస్తూ పలు శాఖల అధికారులకు ఆదర్శంగా నిలిచి వేములకుర్తి సబ్ స్టేషన్ పరిధిలో మూలరాంపూర్, బర్దీపూర్, వేములకుర్తి గ్రామాల రైతులు, విద్యుత్ కన్జ్యూమర్ల ప్రజలన్న మన్ననలు ఉన్నత అధికారులు మెప్పు పొందుతున్నాడు.
అయితే సర్వీస్ వైర్లు కడియబడ్డాయో వారి బిల్లులు వసూలు చేయడానికి ఈరోజు నేను ఈ మైకు ద్వారా వాడవాడలా తిరుగుతూ బిల్లులు వసూలు చేసే కార్యక్రమంలో పాల్గొన్నాను.